ఎస్ సార్, ఉపాధి పథకం కింద కొన్ని దోట్లు కోట్లు దోచుకున్నారు మనలోనే అని చెప్పినారు సార్ నాయకులు. ఎవరు దోచుకున్నారు? మీకు దమ్ము ధైర్యం ఉంటే నిరూపించండి. ఉద్యోగస్తులు ఉన్నారు, పిల్లస్తులు ఉన్నారు, గవర్నమెంట్ ఉంది. ఓ మహానుభావుడు దోచుకున్నాడు. ఆ మహానుభావుడు ఎవరు? ఆ మహానుభావుడినే మనలో బాగుపడింది. ఆ మహానుభావుడు జిల్లా పరిషత్ ఉన్నప్పుడు ప్రతి గ్రామాన్ని సాయం చేసినాడు, అంతో ఇంతో. మా గ్రామంలో సాంబారం గ్రామంలో అభివృద్ధి చేసినాడు. ఆయన నిజాయితీ నిరూపించుకున్నాడు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు. ఆయన పట్టుకొని మహానుభావుడు ఎన్ని కోట్లు అనుకోవడం అది భావ్యం కాదు. రాజకీయం ఉంటే వ్యక్తిగతంగా మాట్లాడాలి కానీ ఒక ఈ విషయము మాట్లాడకూడదు, రాజకీయాన్ని మాట్లాడాలి. ఏం సార్, రోడ్డు మీద రోడ్డు వేస్తానంటారు సార్. రోడ్డు మీద రోడ్డు వేసేటప్పుడు ఒక టెక్నికల్ పాయింట్ ఉంది, ఈ గారు ఉన్నారు, ఎస్సీ గారు ఉన్నారు, వాళ్ళు చెక్ చేసి ఎస్టిమేట్ చేశాక రోడ్డు మీద వేస్తారు. ఇప్పుడు మీరేం చేస్తారు? రోడ్డు మీద రోడ్డు వేస్తారు. మీకు న్యాయం, మాకు న్యాయమా? తర్వాత నిధులు, నిధులలో మా మా గౌరవనీయులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు టీపీ నాయుడు చొరవతో మా గ్రామానికి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినారు. ఆర్జీబీ అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి, సచివాలయం అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, ప్రతి గ్రామానికి లక్ష కోట్ల రూపాయలు గారు ఇచ్చినారు సార్. ఏ ప్రభుత్వం ఇచ్చింది? మీరు మొన్న వేసినారు ఇరవై లక్షలు, ఇరవై లక్షలు కూడా రోడ్డు మీద వేసినారు. అంటే మీదొక అభివృద్ధి, మా అభివృద్ధి. సచివాలయంతో ఈ అభివృద్ధి పథకాలు రెండు కోట్ల అరవై లక్షలు ఇచ్చినారు మా గ్రామంలో. ఇవన్నీ అభివృద్ధి కదా? మా మహానుభావుడు పట్టుకుని ఆ మహానుభావుడు మహానుభావుడు అని పదిసార్లు అంటున్నారు సార్ ఆ నాయకులు. పార్టీ మారినారు, పార్టీ మారుతా అంటున్నారు. ఖచ్చితంగా విన్నాను మేము దాంట్లో. పార్టీ మారుతా అదృష్టం వచ్చి మారుతాడైనా. మీకు అదృష్టం లేదు, ఆ పవర్ లేదు, మీకు మీకు నాయకత్వం లేదు. ముప్పై సంవత్సరాల నుంచి ఆయన ఏకగ్రీవంగా పరిపాలన చేస్తున్న మండలంలో, అది గుర్తుపెట్టుకోవాలా మీరు. మీకు ఆ పవర్ పవర్ రాదు, అధికారం రాదు. పదే పదే విమర్శించడము మంచి పద్ధతి కాదని మీకు మనం చేస్తున్నాం.
మీ పేరు?
ఈ ఐజే సార్, సాంబార్ సర్పంచ్, గోస్వామి మండలం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అందరికీ పేరు పేరున నమస్కారం చెప్తూ గోస్పాడు మండలం జిల్లెల్ల గ్రామం. నా పేరు చెన్నకృష్ణారెడ్డి. నా పేరు చెన్నకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ గ్రామ లీడర్లా. మనకు మా ఊరు సమస్య గురించి మాట్లాడితే యూరియా గురించి మా ప్రెస్ మీట్లలో బాగా ఘనంగా చెప్పారు. మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినా నుంచి జిల్లెల్ల గ్రామంలో సమృద్ధిగా యూరియా దొరుకుతా ఉంది. ఎవరేమి చేయడం లేదు, మేము ఎవరికి అన్యాయం చేయడం లేదు. ప్రతి ఒక్కరికి గడప గడపకు ప్రతి ఒక్క ఆధార్ కార్డుకు అందించినామనేది వాళ్ళు చెప్పినారు. Very good. కాకపోతే మా గ్రామానికి ఇంత ఎంతవరకు యూరియా వచ్చింది, మా గ్రామ విస్తీర్ణం ఎంత? మా గ్రామ విస్తీర్ణం మూడు వేల ఆరు వందలు దగ్గరగా ఏడు వందల ఎకరాలు ఉంది. అంటే గ్రామానికి ఒక ఎకరాకు రెండు బస్తాలు చొప్పున వేసుకునే కానీ పదివేల బస్తాలు, ఎనిమిది వేల బస్తాలు అవుతాయి. వచ్చింది ఎంతవరకు వచ్చింది? మూడు మూడు వేల బస్తాలు వచ్చింది. ఎంతమందికి పంచగలరు మీరు? ఎంతమంది రైతులకు ఆధార్ కార్డు చూపించి రికార్డు అయింది? అంత రికార్డు రేపు పొద్దున మీరు లిస్ట్ అవుట్ చేయండి. దానికి మేము కూడా ఓకే, బాగా మంచి ప్రభుత్వం, బాగా అందరికీ అందించినారు అని కూడా అనుకుంటాం. కాకపోతే ఏది మా విస్తీర్ణం ఎంత, యూరియా వచ్చింది ఎంత, గొప్పలు చెప్పడం ఎంత, ఏదేదో ప్రెస్ మీట్ పెట్టి బాగా చెప్పినారు. మాకు అది రేపు లిస్ట్ అవుట్ ఇస్తే మేము కూడా ప్రతి ఒక్కరిది కూడా అందరికి ఆధార్ కార్డు అమ్మడి లిస్ట్ అవుట్ ఇచ్చి మేము కూడా గర్వపడతాం. మేము కూడా మేమైనా ఈర్ష్యపడం. వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా ఈర్ష్యపడుతున్నారు, మా మీద అసూయపడుతున్నారు, అడ్డుకుంటున్నారు. కరెక్ట్. యూరియా వచ్చింది, ఎవరు పంచాలి దాన్ని? అగ్రికల్చర్ వాళ్ళు పంచాలా, గ్రామ లీడర్లు పంచాలా? అది వచ్చిన తర్వాత ఎవరు ఎంత వచ్చింది ఏమి కదా అని అగ్రికల్చర్ ఆఫీసర్ వారు కానీ రైతు భరోసా వాళ్ళు కానీ పంచాలా. ఎవరు నువ్వు నేను పంచితే ఎట్లా? ఎవరెవరికి ఎంత ఇచ్చినారు అనేది ఆధార్ కార్డు కూడా రేపు లిస్ట్ అవుట్ చేయండి, మేము సంతోషపడతాం, మేము కూడా మేము పొగుడతాం, గ్రామానికి కొరత లేదు, మంచిగా ఇచ్చినారు అని కూడా మేము కూడా గర్వపడతాం. యూరియా సబ్జెక్ట్ గురించి మాట్లాడాలి కానీ వేరే డెవలప్మెంట్ గురించి మేము మాట్లాడాలంటే పెద్దలు మాట్లాడతారు, మండల స్థాయిలో వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి అందరికీ నమస్కారం. Thank you.
మిత్రులకి, ఇక్కడికి వచ్చినటువంటి గోస్పాడు మండల స్థాయి గ్రామ నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ప్రస్తుతానికంటే ఊళ్ళో లేను ప్రజెంట్. నేను ఊళ్ళో లేకపోయినా సరే, నేను హైదరాబాద్లో ఉన్నా సరే, ఈ గ్రామంలో ఏం జరుగుతుందనే ప్రతి ఒక్క విషయం నాకు తెలుసు. నేను ఒక రైతునే, ఒక రైతు బిడ్డనే, నేనేం కాదంటలేదు. కానీ మా గ్రామానికి సంబంధించి యూరియా వచ్చింది. మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే నాకు యూరియా ఇవ్వమని ఎవరు అడగలే, ఎవరిని రిక్వెస్ట్ చేయలే. కానీ మీ పార్టీలో ఉన్న కుమ్ములాటల వల్ల గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు లారీలు ఎక్కేసి లారీలు ఎక్కేసి యాభై బస్తాలు, అరవై బస్తాలు, ముప్పై బస్తాలు, ఇరవై బస్తాలు లోడ్ చేసుకున్నారు. అది ఎక్కడికి వెళ్ళింది? మేము రిపోర్ట్ చేయలేదు. మీ పార్టీ కార్యకర్తే పేపర్లతో సహా ఫోటోలు తీసి మా మాజీ శాసనసభ్యులు శిల్పా మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఆయన కూడా ఒకసారి మీటింగ్లో మాట్లాడాడు. మీరు పంచారు, మేమేం కాదంటారు. నేను కూడా గతంలో నీటి సంఘం ప్రెసిడెంట్. నా ఆయకట్టు వచ్చేసి మూడు వేల ఆరు వందల ఎకరాలు మా గ్రామానికి సంబంధించి. ఆ తర్వాత దాదాపు వెయ్యి నుంచి పద్దెనిమిది వందల రైతులు ఉంటారు. రైతు అంటే కులం లేదు, మతం లేదు, వ్యవసాయం చేసిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా రైతే.
కులంతో మతంతో సంబంధం లేదు ఆయనకు. రైతు, నేను వ్యవసాయం చేస్తున్నా, నాకు అరెకరం ఉంది, నేను వ్యవసాయం చేస్తున్నా, నేను రైతునే. ఇప్పుడు మీరు అంటున్నారు ఫస్ట్ అలా ఎత్తేసారు, ఆ తర్వాత ఈ సిచ్యువేషన్ అంతా బయటపడిన తర్వాత వాళ్ళ పార్టీ కార్యకర్తే రిపోర్ట్ చేసిన తర్వాత అప్పుడు ఆధార్ కార్డు స్టార్ట్ చేశారు. అంతకుముందు ఎంత ఎంత ఎత్తారు రైతులకి? మీ మీ పార్టీ కార్యకర్త రిపోర్ట్ చేసినప్పుడు మీరు ఆధార్ తీసుకుని ఇచ్చారు, ఎంత ఇచ్చారు చెప్పండి, మాకు రిలీజ్ చేయండి మీ లిస్ట్, హ్యాపీ ఫీల్ అవుతాం. కానీ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్త ఏ రోజు కూడా నాకు కావాలని సచివాలయం ఆర్బీకే కాడికి వెళ్ళలేదు. ఇంతకు మించి నేనేం చెప్పాను?
అందరికి వచ్చినాం, ప్రతి ఒక్క రైతుకు వచ్చిన రైతుకు అంతా పంచినామని.
ప్లీజ్ దయచేసి ఇదో దమ్ముంటే అక్కడ లోకల్ లీడర్స్ ఉంటారు, పేర్లు చెప్పరు. ఇదో ఫలానా వ్యక్తికి ఇంత ఇచ్చాం, ఫలానా వ్యక్తికి ఇంత ఇచ్చాం, ఏ రైతుకు ఇంకోటి ఇప్పుడు వచ్చిన సరుకు ఎంత, ఎంతమందికి డిస్ట్రిబ్యూట్ చేశారు, లిస్ట్ చెప్పను. ఓకే,
రెండు జిల్లాల్లో కర్నూలు నంద్యాల.
ఇంకో కర్నూలు జిల్లాలో కాదు, మా గోస్పాడు మండలంలో జిల్లాలోకి వచ్చినంత సరుకు ఎక్కడ లేదు అంటున్నారు. ఓకే, సంతోషమే. ఇది ఎవరికి ఇచ్చారు చెప్పండి, ఆధార్తో సహా రుజువు చేయండి దమ్ముంటే. అభివృద్ధిని మేము అడ్డుకోలేదు, మీకు మీకు గొడవ వచ్చి మేము అడ్డుకుంటున్నాం. ఓపెన్ చెప్తాను ఈరోజు పోయి అడిగినా కూడా ఎత్తాలే, వాళ్ళ చివరికి చెప్తున్నారు.
నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు గ్రామ అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు మరియు గ్రామ స్థాయి ఎంపీటీసీలకు, సర్పంచ్లకు నా నమస్కారములు. గత డిసెంబర్ నెల ముప్పైవ తేదీన మా యొక్క గోస్పాడు మండల పరిషత్ సర్వ సమావేశం జరిగినది. దాంట్లో సంబంధించి మేము మండల స్థాయి అధికారులను యూరియా గురించి మరియు పంచాయతీరాజ్ వర్కుల గురించి అడగడం జరిగింది. దానికి సంబంధించిన మన మండల సర్పంచులు అందరూ కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్న తెలుగుదేశం లీడర్స్ అభివృద్ధిని అడ్డుకుంటున్నాము అనేది మేము ప్రశ్నించడం జరిగింది. కాకపోతే అక్కడ ఏం జరిగిందంటే మండల స్థాయిలో ఒక ఏఈ గారు మూడు నెలల క్రితం మేము ఒక కూలూరు ఒంటిగల గ్రామ పంచాయతీ కూలూరుకి సంబంధించి పద్నాలుగు లక్షల వరకు గాను నామినేషన్ పత్రాలు వై భారతి పేరు గారి పేరుతో వేయడం జరిగింది. దానికి ఏఈ గారు వచ్చేసి వాటిని తీసుకెళ్లి డిఈ గారి సమక్షంలో ఎస్టిమేషన్ వేసి ఇవ్వడం జరిగితే డిఈ గారు ఉన్నత పై అధికారులు వాటిని ఆపేసి వాటిని పక్కన పెట్టడం జరిగింది. దాని గురించి మేము ఏఈ గారిని మండల పరిషత్ ఆఫీసులో డిస్కషన్ చేసి దాన్ని అడగడం వల్ల అది పై స్థాయిలో ఉంది, నేనేం చేయలేననే స్థితిలో ఏఈ గారు చెప్పడం జరిగింది. మేము దాని వల్ల మండల అభివృద్ధిని అడ్డుకుంటున్నారని మేము టీడీపీ లీడర్ను క్వశ్చన్ చేయడం జరిగింది. దానికి టీడీపీ లీడర్లు వచ్చేసి మేము అడ్డుకోవడం లేదు, వాళ్ళే కోర్టులో కేసు వేసినారు. కోర్టులో కేసు ఎందుకు వేసినాము? ఒక సర్పంచ్ కానీ ఒక మండల పరిషత్ కానీ ఏదన్నా కానీ గవర్నమెంట్ బాడీ అనేది ఒకటి ఉంటే దాంట్లో సభ్యులు ఉంటారు. ఆ సభ్యుల యొక్క తీర్మానాలు కావాల్సిన అవసరం ఉంది. ఆ తీర్మానం మమ్మల్ని కాదని చెప్పేసి తీర్మానాలు పక్కన పెట్టేసి వెండర్ సిస్టంలో వచ్చేసి కనీసం గ్రామ స్థాయి లీడర్ కూడా, గ్రామ స్థాయిలో వార్డు నెంబర్ కాని వ్యక్తి కూడా పల్లె పండుగ సందర్భంగా వాటిని శంకుస్థాపన చేయడం జరిగింది. కనీసం ఏ ఎంపీటీసీని కానీ సర్పంచ్ కానీ వైఎస్ఆర్కి సంబంధించి ఏ వ్యక్తిని కూడా అక్కడ ఇన్వైట్ ఆహ్వానించకపోగా మీతో ఏమైతుంది అనేది తిరిగి వాళ్ళు క్వశ్చన్ చేయడం జరిగింది. దానివల్ల మేము మండల పరిషత్కు సంబంధించి ఉపాధి హామీ ఎంఆర్జిఎస్ కింద ఎం ఎంజీఎన్ఆర్ఎస్ కింద వర్క్స్కి సంబంధించి కోర్టులో వేయడం జరిగింది తప్పితే అభివృద్ధిని అడగలేదు. అంటే ఒక బాడీ అనేది ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఎంతో మంది పెద్దలు సర్పంచ్ కానీ ఎంపీటీసీలు గాను ప్రస్తుతం సొసైటీ మెంబర్లు కానీ కొన్ని ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది. రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులే కనీసం అవగాహన లేకుండా ఒక తీర్మానం అవసరం కదా అనేది కూడా లేకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఈ మండల పరిషత్ బాడీతో ఏమవుతుందనే ఉద్దేశంతో దురుద్దేశంతో కేవలం వైఎస్ఆర్సీపీ అక్కడ ఉంది అనే దురుద్దేశంతో స్వయంగా ఎవరికి వారు గ్రామాల్లో పల్లె పండుగలో సర్పంచ్ని కానీ ఎవరిని కూడా ఆహ్వానించకుండా వారే ఓపెన్ చేసుకొని వారే చేయడం జరిగింది. అందువల్ల ఇవన్నీ తెలిసి కూడా వాళ్ళు ఎందుకు మండల పరిషత్ తీర్మానం అక్కర్లేదని ఎందుకు నిర్ణయించుకున్నారో అర్థం కావటం లేదు. ఇదే విషయమే మేము పూలూరు గ్రామానికి సంబంధించి కలెక్టర్ గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా మేము మెయిల్ ద్వారా తెలపడం జరిగింది. కలెక్టర్ మేడం గారిని ప్రత్యక్షంగా కలసడం జరిగితే ఒక ఉన్నత స్థాయి అధికారి, ఈ లెవెల్ అధికారి మేము ఇచ్చిన ఎస్టిమేషన్లు అవి మా డిపార్ట్మెంట్కి సంబంధించినవి కాదు, అవి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి సంబంధించినవి అని ఈ గారు చెప్పడం జరిగింది. అంటే ఒక మూడు నెలల క్రితం ఇచ్చిన పేపర్లను వాటిని ఆపేసి మీకు ఒక వారానికో రెండు వారాలకో ఆ పేపర్లు సంబంధించి నామినేషన్ వర్క్ సంబంధించిన పేపర్లు అవి ఈ గారి ఏ డిపార్ట్మెంట్ అనేది ఉన్నతాధికారులకు తెలియదా? మరి ఎక్కడ ఆగిపోయింది? ఆ అదృశ్య శక్తి ఎవరిది పనిచేస్తుంది అక్కడ? ఈ గారు కానీ డిఈ గారు కానీ అసలు రెస్పాన్సే లేకుండా అయిపోయింది. ఏఈ గారు మాకేం తెలియదు, నా పేపర్లు ఇచ్చేసాను, అక్కడ ఇచ్చేసాను సార్, నాకేం తెలియదు అంటాడు. మరి ఒక ఉన్నత స్థాయి అధికారులు కూడా వీరిని మాకు సంబంధం లేదన్నట్టు మాట్లాడారు. కలెక్టర్ ముందరనే అబద్ధం ఆడేశారు, ఆ డిపార్ట్మెంట్ మాది కాదని, ఆర్డబ్ల్యూఎస్ఎస్ మేడం అది డిపార్ట్మెంట్ అంటారు. మరి ఆర్డబ్ల్యూఎస్ఎస్ డిపార్ట్మెంట్ ఇది ఆ పేపర్లు అయినప్పుడు మాకు తిరిగి వెనక్కి పంపితే మేము అదే డిపార్ట్మెంట్ ఆర్డబ్ల్యూఎస్ ద్వారానే అవి చేయించుకోగలం కదా. కానీ ఇవి కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం వైఎస్ఆర్ పార్టీ అని మాత్రం మాత్రమే మాకు అక్కడ ఏ విధంగా కూడా అధికారులు కానీ కనీసం మండల లెవెల్ జిల్లా స్థాయి అధికారులు కూడా కనీసం సహకరించడం లేదు. ఈ సహకరించకపోవడానికి సరే మీరు అంటున్నారు మేము అభివృద్ధి అభివృద్ధిని అడ్డుకుంటున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని. మరి అభివృద్ధి అక్కడ ఉన్న పేపర్లను ఎవరు ఆపేసినారు? మీ మీ వెనక ఎవరున్నారు? మరి మీరు మాతో కలిసి వస్తే కనుక ఆ ఆ కూలు కూలూరు గ్రామం వచ్చేసి చిన్న గ్రామం, పద్నాలుగు లక్షల వర్క్ ఈరోజు ఆగిపోయింది. మూడున్నర కోటి వర్క్స్ పక్క మండలానికి ఇచ్చినామంటున్నారు. పక్క మండలాల్లో మీరు తీర్మానం తీసుకోలేదా? పక్క మండలంలో తీర్మానం తీసుకుంటారు కదా, మరి అదే తీర్మానం మా దగ్గర తీసుకోకుండా మండల పరిషత్తులో తీసుకోకుండా ఎందుకు మీరు వర్క్ స్టార్ట్ చేసినారు? అంటే మా హక్కులకు భంగం కలిగిస్తట్టు మీరు చేస్తున్నారు కదా, తెలుగుదేశం పార్టీ చేస్తుంది కదా. ఒక కేవలం దౌర్జన్యంతో ఆ పనులన్నీ కూడా ఆపేసి మాకు గోస్పాడు మండలాన్ని అభివృద్ధిని అడ్డుకుంటునేది తెలుగుదేశం నాయకులు. స్వార్థంతో ప్రతి దాంట్లో కమిషన్లకు కక్కుర్తి పడి సంచుల్లో దొంగలకి ఇచ్చిన సంచులలో కూడా దానిలో కమిషన్లకు కక్కుర్తి పడినారు. ప్రతి ఒక్కరు కూడా అక్కడ వ్యక్తిగత సంపద సృష్టించుకుంటారు తప్పితే మండలానికి సంబంధించి ఏ ఒక్క వర్క్ కూడా చేయడం లేదు. ఇక అక్కడ అదృశ్య శక్తి అనేది ఎవరు చెప్పండి? మీరు ఎందుకు చేస్తున్నారు ఆ విధంగా? మండలాలకు మా కోఆపరేషన్ ఇవ్వాలి కదా. ఏ ఒక్కరైనా మండ మన మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం ఇలా చేయండి అని ఏ ఒక్కరైనా అడిగినారా? స్వయంగా నా నేనే వినడం జరిగింది. నీతేమైతుంది, మీతో ఏమీ కాదు, ఆ గవర్నమెంట్ మాదింది అనే వ్యక్తులను నేనే చూశాను. సరే ఎట్లుంటారో నడిపించుకోపోయని ఆ ఉద్దేశంతోనే మా హక్కులకు భంగం వాటిల్తండి. ఒక ప్రజా పరిషత్ ప్రజల చేత ఎన్నుకొనబడిన భక్తులు ఎంపీటీసీలు అంతమంది ఉండి సర్పంచ్లు ఉండి కూడా మేమేం చేయలేని పరిస్థితుల్లో మేము కోర్టు పోవడం జరిగింది. కోర్టుకు పో పోయే పోవడం వల్ల మీకు అది వచ్చేసింది. మరి మీకు తెలియదా, ఇంత రాజకీయంలో ఉన్న వ్యక్తులకు ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్న వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా అనుభవం ఉంది. ఎన్నో ఎంతమందిని ఎమ్మెల్యేలను చూసినారు, ఎంతమందిని ఎంపీలను చూసినారు. మరి మండల పరిషత్ తీర్మానం కావాలని మీకు తెలియదా? మరి ఎందుకు అలా చేసినారు మీరు? మీ మీ యొక్క తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది అనే ఉద్దేశంతోనా? ఒక ఒక వ్యక్తి అయితే ఏం చేస్తారు, పార్టీలు మారుతారా అంటాడు, పార్టీలు మారుతారు. అదే వ్యక్తి రెండు వేల తొమ్మిదిలో వచ్చేసి టీడీపీ, రెండు వేల ఎనిమిదికి ముందు టీడీపీ, రెండు వేల తొమ్మిదిలో పిఆర్పి, తర్వాత వైఎస్ఆర్సీపీ, మళ్ళీ టీడీపీ. ఇన్ని పార్టీలు మారిన మీరు ఒక వ్యక్తి మీద నిందలేసి మండలాభివృద్ధికి కంకణం కట్టుకున్న పెద్ద ఆయన మీద, మళ్ళీ శిల్పారవి గారి మీద నిందలేసి మేమే స్వచ్ఛంగా ఉన్నామనే ఉద్దేశంతో వారు మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అక్కడున్న మంచి రాజకీయ అనుభవం ఉంది, కానీ కేవలం దురుద్దేశంతో మాత్రమే వాళ్ళు వైఎస్ఆర్పి ఇక్కడ బాడీ ఉంది, దీనికి ఏమి సహకరించకూడదు ఉద్దేశంతో సహకరించడం లేదు. అంతేకాకుండా ఈరోజు గోస్పాడు మండలంలో ఒక మండల హెడ్ క్వార్టర్లో ఒక ఉప సర్పంచ్ ఆల్రెడీ ఫేస్బుక్ లో రిలీజ్ చేయడం జరిగింది. ఒక సర్ప ఒక ఉప సర్పంచ్ మినిస్టర్ గారికి ఫేస్బుక్ లో వేయడం జరిగింది. అక్కడ ఉన్న దళిత సర్పంచ్ కూడా ఎన్నో ఇబ్బందులు వెళ్తాను, నోరు తెరచలేని పరిస్థితిలో ఉన్నాడు అక్కడ ఉన్న దళిత సర్పంచ్. కాకపోతే కాలం అయిపోయింది, ఒక మూడు నెలలు రెండు నెలల టైం ఉంది, ఏమి చేయలేని పరిస్థితిలో ఆ దళిత సర్పంచ్ ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు నోరు తెరిస్తే తెలుసుకోద్ది. కాబట్టి ఈ యొక్క నాయకులు ఎవరైతే నిన్న మాట్లాడినారో ప్రెస్ మీట్ లో యూరియా గురించి మాట్లాడుతున్నాడు. యూరియా గురించి మేడంను అడిగే హక్కు అక్కడ ఉన్న సభ్యులందరికీ ఉంది. ఒక వ్యక్తి అంటాడు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నాడు. మేము అక్కడ సభా సాంప్రదాయాలు పాటిస్తూ సభా మర్యాదలు కాపాడుతూ ప్రతి ఒక్క అధికారిని మేము మంచిగానే ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించే హక్కు మాకుంది కాబట్టి ప్రశ్నించినాం. అడ్డదిడ్డంగా ఎవరు మాట్లాడలేరు. అక్కడ ఉన్న కూర్చున్న వ్యక్తులు ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టినారో వాళ్ళు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారు. మేము వైఎస్ఆర్సీపీ కాబట్టే ఇంత కక్ష సాధింపు హై లెవెల్లో జరిగిపోతుంది, ఆపేసినారు. ఒకవేళ మినిస్టర్ గారికి సౌమ్యుడు అనుకు అనుకున్నాం, మీరెందుకు ఆయన తప్పుదోవ పట్టిస్తున్నారు మినిస్టర్ గారిని? మినిస్టర్ గారి ద్వారా మీరెందుకు ఆయన తప్పుదోవ పట్టిస్తున్నారు? ఆల్రెడీ మాకు ఒక విషయం తెలిసి ఆ వర్కులు చేసుకునే అన్ని కూడా మీరే అడ్డుకున్నారు ఆ వర్కులను. మినిస్టర్ గారి ద్వారా మాకు తెలిసింది, ఆ వర్కులు వాళ్ళనే ఎంపీ వాళ్ళే చేసుకోమని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగినా కూడా మీరే ఆ వర్కులను అక్కడ ఉన్న స్థానిక నాయకులు అడ్డుకున్నారు. ఆ విషయాలు తెలుసు. ఇప్పుడు ఎంపీపీ గారు యూరియా బస్తాలు తీసుకున్నాడు లేదో అడగండి అంటున్నారు. ఎంపీపీ నాది మూడు పాస్బుక్లు మా అబ్బాయిని మూడు గంటల సేపు అక్కడ నిలబెట్టి మేము యూరియా బస్తాలు నాకు ఎంతైతే ఇస్తారో అంతే తీసుకున్నాం తప్పితే ఎక్కువ తీసుకోలేము. ఎవరైతే యూరియా బస్తాల గురించి మాట్లాడుతున్నారో జుల్లెల్ల, జూల్ జూలేపల్లె, సంభవరం సంభవరం రబీ ఖరీఫ్లో ఎంత ఇష్యూ జరిగిందో తెలియదు తెలుసు. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ కూర్చొని చిన్న అది పెద్ద సమస్యలు కూడా కాదు, యూరియాలు కూడా అమ్ముకునే స్థితికి వాళ్ళు వచ్చేసినారు. జొన్నలకు సంబంధించి సంచులు కూడా కమిషన్లు. ఈరోజు చిన్న స్థాయి ఉద్యోగులు ఒక వంట చేసుకునే స్థాయి గోస్పాట్లో వాళ్ళు తీసేసి లక్ష రెండు వేల లక్షలకు పోస్టులు అమ్ముకోవడం జరిగింది. చిన్న స్థాయి ఉద్యోగస్తులు వాళ్ళు ఏ పార్టీ వారన్నా కానీ వాళ్ళకి అవసరం ఉంది కదా చిన్న స్థాయి లేడీస్ను. అంతేకాకుండా వెలుగుకు సంబంధించి మన రైటర్స్ తీసేసి డబ్బులు డబ్బులు వసూలు చేసి ఆ పోస్టులకు కూడా డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే వ్యక్తిగత సంపద సృష్టించుకున్నారు తప్పితే మండల అభివృద్ధికి లోకల్లో జనరల్ గా ఉన్న లీడర్స్ ఎవరు సహకరించడం లేదు. సహకరించే పాటైతే మీ తెలుగుదేశం కార్యకర్తలే ఫేస్బుక్ లో ఒక వైఎస్ సర్పంచ్ ఫేస్బుక్ లో మంత్రి గారికి పంపించడం జరిగింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అదే మా శిల్పారావు గారి ఆధ్వర్యంలో నంద్యాల నుంచి మెడికల్ కాలేజ్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి అన్ని అద్భుతంగా పనిచేయడం జరిగింది. ఈ రోజు మాకు నంద్యాల నుంచి కోయలకుంట్ల వరకు మాకు ఎంతో అద్భుతంగా భూముల యొక్క విలువలు నంద్యాల కాలేజ్ మెడికల్ కాలేజ్ పడడం వల్ల భూముల యొక్క విలువలు పెరిగిపోవడం జరిగింది. అంతేకాకుండా మా హయాంలో జగనన్న గారి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇది వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏ ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి పోయి ప్రతి ఇంటి దగ్గర వారి సమస్యలు తెలుసుకొని వారి సమస్యలను తీర్చే విధంగా సచివాలయాలు అయితేనేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, ఆరోగ్య కేంద్రాలు అయితేనే ఈరోజు అన్ని ప్రతి గ్రామంలో మీరే కూర్చుంటున్నారు. అది జగనన్న కట్టించింది కాదా అని మేము అడుగుతున్నాము. అంతేకాకుండా ప్రతి వాలంటీర్ వ్యవస్థ కూడా ప్రతి ఒక్కరికి ఏవేవి అయితే అవసరం ఉన్నాయో ఆ అవసరాలు వితౌట్ లంచం లేని వ్యవస్థను జగనన్న తీసుకురావడం జరిగింది. ఆ లంచం లేని వ్యవస్థలో అందులో మీరు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సంతోషంగా జగనన్న గవర్నమెంట్ ఉన్నారా తప్పితే ఈరోజు మీ తెలుగుదేశం కార్యకర్తలను అడిగినా కూడా ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఆ విషయం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా ఎవరైతే ఈరోజు యూరియా రోడ్ల మీద రోడ్లు వేస్తున్నారని ఒక వ్యక్తి మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే రోడ్లు డ్యామేజ్ అయిపోయినా ఒక టెక్నికల్ టీం అంటూ ఉంటుంది. ఆ టెక్నికల్ టీము సర్వే చేస్తుంది, ఇంజనీరింగ్ ఉంటారు, వాళ్ళందరూ కూడా చూసి శాంక్షన్ చేస్తేనే అది అవుతాయి. ప్రతి డ్యామేజ్ అయిన రోడ్డును కూడా దాన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి రోడ్ల మీద రోడ్లు ఈ రోజు కూడా పద్మావతి నగర్ లో కూడా రోడ్డు మీద రోడ్డు వేస్తానే అన్నారు. ఆ అవగాహన లేకుండా సర్పంచులుగా చేసిన వ్యక్తులు, రాజకీయ లేని ఉన్న వ్యక్తులు కూడా ఈ రోజు ఎంత దురదృష్టంగా మాట్లాడుతున్నారంటే అంత దురదృష్టంగా మాట్లాడుతున్నారు. వ్యక్తులకు సంబంధించి వ్యక్తిగత కక్షలు తప్పితే ఇవి మండలం అభివృద్ధి కావాలి, మండలం డెవలప్ కావాలి అనేది ఏ ఒక్కరికి కూడా ఆ ఆ యొక్క కూర్చున్న ప్రెస్ మీట్ పెట్టిన నాయకులకు లేదు. ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగత స్వార్థం తప్పితే సంపద వ్యక్తిగతంగానే సృష్టించుకున్నారు తప్పితే మండలం డెవలప్ కావాలని ఏ ఒక్కరికి కూడా లేదు. కాబట్టి ఇందు మూలంగా మేము చెప్పేది ఏంటంటే పెద్ద ఆయన గురించి కూడా మాట్లాడదాం, ఈ పార్టీలు మారినారు అని. పార్టీలు అదే వ్యక్తి పార్టీ మారిన వ్యక్తి ఎక్కడ ఉంటుంది, ఇలా ప్రజలకు ఏ అవసరాలు కూడా తీర్చకుండా ఎప్పుడు టౌన్ లో సహవాసాలు చేస్తూ వీళ్ళు ఉండడం జరుగుతా ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి కూడా వైఎస్ఆర్ సిపి మీద మా నమ్మకంగా పనిచేస్తున్నాం కాబట్టి వైఎస్ఆర్ నాయకుల గురించి కానీ శిల్పారవి గారి గురించి కానీ మాట్లాడొద్దని వారికి హితవు చేయడం జరుగుతున్నది. సైమన్ ఒంటెలగల గోస్పాడు మండలం ఎంపీపీ సంబంధించి ఫండ్స్ వాళ్ళు టెండర్ ఎప్పుడైతే వాళ్ళు మన దాంట్లో.